Welcome to M1 news. మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన బోగోజు దేవిక తల్లిదండ్రులు బోగోజు శ్రవణ్ రాజశ్రీల ప్రోత్సాహంతో కోచ్ గోగునారాయణ పీఈటీ నేర్పించిన స్ఫూర్తితో ఆల్రౌండర్ స్పోర్ట్స్ బాలికగా ఎదిగి చెస్ ఛాంపియన్లో 3 సార్లు వరుసగా సౌత్ జోన్ సెంట్రల్ యూనివర్సిటీలో ఎంపికైన దేవికతో మా M1TV incharge Amarender face to face.
నమస్కారం, M1 న్యూస్కి స్వాగతం. తెలంగాణలో గర్వకారణమైన చెస్ ఛాంపియన్ బోగోజు దేవిక మనతో పాటు ఉన్నారు. 3 సంవత్సరాల నుంచి చెస్లో హ్యాట్రిక్ సాధించి విజయం సాధించిన దేవిక చిన్నప్పటి నుంచే క్రీడలు మొదలుపెట్టి ఈ స్థాయికి వచ్చారు. దీనికి కారణమైన వెన్నుదన్నుగా ఉంటూ దీన్ని ప్రోత్సహించి ప్రేరణ చేసిన కోచ్ డిపి నారాయణ గారు మనతో పాటు ఉన్నారు. ఈ ప్రయాణం ఎలా సాగింది అనేది ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
క్రీడలు నిన్ను ఎవరు ప్రేరేపించిండ్రు? ఏ వయసులో స్టార్ట్ చేసావు?
నేను 6th class నుంచి ఆడడం స్టార్ట్ చేసిన. అయితే ఫస్ట్ తల్లిదండ్రులు మరియు మా పీటీ సార్ చాలా ఎంకరేజ్ చేసేవారు. 6th నుంచే నేను ఆడడం స్టార్ట్ చేసిన. ఫస్ట్ ఖోఖో ఆడేదాన్ని నేను. ఖోఖో స్టార్ట్ చేసినాక మెల్లమెల్లగా స్టేట్ లెవెల్ వరకు ఆడిన ఖోఖో. ఒక చాలా స్టేట్ లెవెల్స్ ఆడిన. తర్వాత చెస్ దగ్గరికి, చెస్ మీద ఇంట్రెస్ట్ చాలా పెరిగి చెస్ ఆడడం జరిగింది. చెస్లో నేను ఇప్పటికీ ఎయిత్లో ఉన్నప్పుడు ఒక స్టేట్ లెవెల్ ఆడిన మంచిర్యాలలో. తర్వాత ఇంటర్లో కూడా చాలా టోర్నమెంట్స్ ఆడడం జరిగింది. డిగ్రీ ఫస్ట్ ఇయర్లో యూనివర్సిటీ కేయూ నుంచి సెలెక్ట్ అయినా.
ఖోఖో నుంచి స్టార్ట్ చేసావా నీ లైఫ్?
అవును.
ఖోఖో ఆడినప్పుడు కూడా నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో ఆడినావు.
స్టేట్ లెవెల్లో.
అక్కడి నుంచి ఈ రూట్లోకి ఎట్లా వచ్చావు చెస్కు?
అంటే నాకు చెస్ మీద ఎందుకో చాలా ఇంట్రెస్ట్ పెరిగింది. సో అందుకే.
దీనికి కారణం ఏంది? ఎవరు ప్రేరేపించిండ్రు?
దీన్ని మా పీటీ సార్ నారాయణ సార్ చాలా ఎంకరేజ్ చేస్తారు. సార్ కూడా అన్ని గేమ్స్ ఆల్రౌండర్, అన్ని గేమ్స్ ఆడతారు. సో అలా.
3 సంవత్సరాలు వరుసగా హ్యాట్రిక్ సాధించినావు.
అవును.
దీన్ని ఎలా ఫీల్ అవుతున్నావు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సార్ కూడా ఎప్పుడు చెస్ అంటే చాలా ఫుల్ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు గేమ్ పరంగా. ఎప్పుడు గ్రౌండ్కి వెళ్ళి ప్రాక్టీస్ చేయడమే ఉంటుంది. ప్రతిసారి కొత్తగా నేర్చుకోనికి సార్ కొత్తగా ఏదో ఒకటి నేర్పిస్తూ ఉంటారు చెస్లో.
రోజుకి ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేస్తున్నావు?
రోజు ఒక 4 గంటలు ఈవినింగ్ టైంలో కాలేజ్కి వెళ్ళి వచ్చాక 4 అవర్స్ ప్రాక్టీస్ చేస్తారు గ్రౌండ్లో. సార్ ప్రాక్టీస్ చేపిస్తారు.
వరుస విజయాలు సాధించుకుంటూనే పోయావా? ఎప్పుడైనా ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయా?
అంటే గెలుపు ఓటములు అనేది సహజం కదా. అంటే చెస్లో త్రీ ఇయర్స్ నేను యూనివర్సిటీ సెలెక్ట్ అయినా, కంటిన్యూగా సెలెక్ట్ అయినా 3 ఇయర్స్ నుంచి.
ఎక్కడ ఓటమి లేదు.
లేదు.
ఈ చెస్ ప్రయాణం ఎప్పుడు ఎలా మొదలైంది?
యాక్చువల్గా నేను 6th నుంచి ఖోఖో ఆడేదాన్ని. కానీ స్కూల్లో ఉన్నప్పుడు వర్షాకాలంలో బయట ఆడడానికి ఛాన్స్ ఉండకపోయేది. సో ఇండోర్ గేమ్ స్కూల్లో స్పోర్ట్స్ పీరియడ్ అప్పుడు ఇండోర్ గేమ్ పెట్టేవాళ్ళు. మా పీటీ సార్ చెస్ పెట్టడం జరిగింది. ఒకసారి మా పీటీ సార్తో నేను చెస్ ఆడడం జరిగింది. సో ఎలా ఆడాలి అనేది సార్ ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల నేను ఒకసారి ఆడాను. అలా ఆడుతూ ఆడుతుంటే నా స్కిల్ అనేది సార్ గుర్తించారు. సో నేను చెస్లో బాగా ఆడతా ఏమో అని చెప్పేసి నన్ను ఎంకరేజ్ చేయడం జరిగింది.
ఇంత చిన్న వయసులోనే ఈ వరుస విజయాలు సాధించుకుంటూ హ్యాట్రిక్ సాధించడం చాలా గొప్ప విశేషం. ఇంత చిన్న వయసులో నీకు నేర్చుకోవాలనే ప్రేరణ ఎలా కలిగింది?
మా తల్లిదండ్రులు నన్ను చాలా ప్రోత్సాహం చేసేవారు. అలాగే నేను మా అన్నయ్యతో కూడా చెస్ ప్రాక్టీస్ చేసేదాన్ని. ఇద్దరం కలిసి ఊరికే ఆడేవాళ్ళం.
అప్పటి నుండి స్టార్ట్ అయింది.
అవును.
మొదటి విజయం గుర్తుందా? ఆ భావన ఎలా అనిపించింది?
హన్మకొండ జేఎన్ఎస్ స్టేడియంలో ఉమ్మడి జిల్లా అక్కడ హెచ్జిఎఫ్ జరగడం జరిగింది. అక్కడ విజయం సాధించాను.
ఆ భావన ఎలా ఉంది? ఫస్ట్ సారి గెలిచినప్పుడు నీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఇప్పటి వరకు మీరు ఎన్ని టైటిల్స్ గెలిచారు? ఎక్కడెక్కడ పార్టిసిపేట్ చేశారు?
నేను చాలా టైటిల్స్ గెలవడం జరిగింది. మన హన్మకొండలో ఓపెన్ టు ఆల్ టోర్నమెంట్ పెడితే అక్కడ ఫస్ట్ రావడం జరిగింది. హైదరాబాద్లో కూడా నేను 2-3 సార్లు గెలవడం జరిగింది. అలాగే భువనగిరిలో అన్ని కాలేజెస్ తరఫున టోర్నమెంట్ పెట్టడం జరిగింది. అక్కడ కూడా చెస్లో ఫస్ట్ ప్రైజ్ నాకే వచ్చింది. యూనివర్సిటీ సెలెక్ట్ అయ్యాక తమిళనాడులో కూడా నేను అక్కడ ఆడడం జరిగింది. అలాగే విశాఖపట్నం, ఆంధ్రాలోని విశాఖపట్నంలో కూడా చెస్ యూనివర్సిటీ ఆడడం జరిగింది. స్కూల్లో ఉన్నప్పుడు ఎల్బీ కాలేజ్లో చిగురు వాళ్ళు గేమ్స్ కండక్ట్ చేశారు. అక్కడ కూడా చెస్లో ఫస్ట్ ప్రైజ్ నాకే వచ్చింది. అలాగే ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్లో ఈనాడు వాళ్ళు క్రికెట్ కండక్ట్ చేశారు. క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరిగింది. మా స్కూల్ తరపున నేను క్యాప్టెన్సీ చేసి అక్కడ ఆడడం జరిగింది. నేను అన్ని గేమ్స్లో ఆడడం జరిగింది. ఆల్రౌండర్ లాగా అన్ని గేమ్స్ ఆడతాను. ఫస్ట్ ఖోఖో స్టార్ట్ చేయడం జరిగింది. గద్వాల్, పెద్దపల్లి, ఖమ్మం ఇవన్నీ ఆడడం జరిగింది.
అక్కడ ఖోఖో ఆడినావా ఇవన్నీ? ఆ తర్వాత కబడ్డీ.
కబడ్డీ నేను చాలా తొర్రూరు, నల్గొండ, హైదరాబాద్, బడంగపేట్, హన్మకొండ స్టేడియంలో కబడ్డీ ఆడడం జరిగింది. ఖోఖో నేను డిస్టిక్ లెవెల్ నుంచి జేఎన్ఎస్ స్టేడియంలో క్యాప్టెన్సీ చేయడం జరిగింది.
ఏ టోర్నమెంట్లో గెలవడం మీకు ఎక్కువ సంతృప్తిని ఇచ్చింది?
హైదరాబాద్లో all India industrial exhibition tournament పెట్టడం జరిగింది. అక్కడ ఫస్ట్ ప్రైజ్ నాకే వచ్చింది. అది చాలా నాకు హ్యాపీగా ఫీల్ అయిన విషయం. ఆ కప్పు ఇదే.
అలాగే 2 సార్లు యూనివర్సిటీ సౌత్ జోన్ సెలెక్ట్ అయ్యాను. అక్కడ ఆడి వచ్చాను. ఇప్పుడు మూడోసారి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆడడానికి నేను ఎంతో ప్రాక్టీస్ చేసి అక్కడ మంచి ప్లేస్ సాధించడానికి ఇంకెంతో కష్టపడతానని అనుకుంటున్నా, ప్రయత్నం చేస్తున్నా.
ప్రయత్నం చేస్తు. నువ్వు గేమ్లో ఆడుతున్నప్పుడు అత్యంత టెన్షన్ కలిగిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
చెస్ టోర్నమెంట్ ఆడుతున్నప్పుడు ఒకసారి నాతో పాటు చాలా టఫ్ ప్లేయర్ పడింది. అలా పడ్డప్పుడు నేను చాలా టెన్షన్ ఫీల్ అయ్యాను. కానీ ఎలాగైనా గెలవాలనే కాన్సన్ట్రేషన్ చేసి గెలవడం జరిగింది.
అలాగే పీఈటి గోగు నారాయణ గారు మనతో పాటు ఉన్నారు. ఈ అమ్మాయిని ఏ విధంగా ప్రేరేపించారు, ఈ అమ్మాయిని ఇంత దూరం తీసుకురావడానికి కారణం గోగు నారాయణ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనను కూడా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ ప్లేయర్ గురించి మొదట మీరు ఈమెను ఏ విధంగా గమనించారు?
ఈ దేవిక వాళ్ళ అన్నయ్య ఆల్రెడీ మా గవర్నమెంట్ హై స్కూల్ రంగశాయిపేటలో చదువుతున్నాడు. ఈ దేవిక 5th class అయిపోయిన తర్వాత సమ్మర్ వెకేషన్లో మేము గ్రౌండ్లో రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తున్న క్రమంలో వీళ్ళ అన్నయ్యతో పాటు రన్నింగ్ చేయడము, ఈమె స్పీడ్ మూమెంట్స్ చురుకుదనం చూసి నేను ఈమెను వేరే స్కూల్లో ఎక్కడ జాయిన్ కాకుండా మన స్కూల్కే తీసుకొచ్చేలాగా, అంటే ఈమెను అంత చురుకుదనం చూసి ఈమె చాలా పెద్ద ప్లేయర్ అయిద్దని నేను ఆ క్షణమే నేను ఎప్పుడైతే నేను ఈ అమ్మాయిని చూశానో స్టేడియంలో, అప్పటి నుంచి ఆమెకు చాలా గేమ్స్ ఆడిపిస్తే చాలా బాగా మంచి ప్లేయర్ అవుద్ది అనేది నేను గమనించిన అంశాలు. అప్పటి నుంచి ఆమెను 6th class నుంచే చాలా ప్రత్యేకంగా తీర్చిదిద్దుతూ అనేక టోర్నమెంట్లలో అనగా కబడ్డీ, ఖోఖో, చెస్, షటిల్ ఏ గేమ్ పెట్టినా కూడా దేవిక చాలా చురుకుదనంతో ఆడుతుంది. టైటిల్స్ కూడా నమ్మకంగా గెలుస్తుంది.
ఈమెలో ఉన్న ప్రత్యేకత ఏమిటి?
ఈ దేవిక విషయానికి వస్తే, మిగతా పిల్లల విషయానికి దేవిక విషయానికి వస్తే, దేవికకు కబడ్డీలో కానీ, ఖోఖోలో కానీ, చెస్లో కానీ ఆమెకు ఏదైనా టార్గెట్ ఇస్తే మ్యాక్సిమం ట్రై చేస్తుంది. మన ఒక కోచ్ ఏదైతే అప్పచెప్తారో దాన్ని చాలా ఎక్కువగా మనకు రిజల్ట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. అంతే తపనతోటి కసితోటి ఆడి మనకు ఎన్నో విజయాలు మన పాఠశాలకు సాధించి పెట్టింది.
ఈమె సాధించిన విజయాలకు ట్రైనింగ్ పరంగా మీరు ఏ విధమైన ప్రణాళిక రూపొందించారు?
ఇప్పుడు ఈ ప్రణాళిక సంబంధించి వచ్చినప్పుడు ఆ పిల్లలకి ఎప్పుడు ఒక టైము వాళ్ళకి మెన్షన్ చేస్తే ఆ టైం ఖచ్చితంగా వాళ్ళు అటెండ్ అవ్వడానికి, ఎందుకంటే టైం పంక్చువాలిటీ బాగా స్ట్రిక్ట్గా చెప్తాను వీళ్ళకి. వీళ్ళు వచ్చిన తర్వాత కూడా అస్సలే టైం వేస్ట్ చేయకుండా వాళ్ళకి ఒక టోర్నమెంట్ లాగా ఎవ్రీడే పెడుతూ స్కూల్ అయిపోయిన తర్వాత ఆ యొక్క మనకు గ్రౌండ్లో ఒక 3-4 అవర్స్ మేము ప్రాక్టీస్ చేస్తాము. వీళ్ళకు మన స్కూల్ అయినా మన ప్లేయర్లు అయినా కూడా ఒకసారి టచ్ చేస్తే మళ్ళీ దాన్నే మూవ్ చేయాలి. అంటే టచ్ మూవ్ అనే ఒక ప్రణాళిక చెప్పి ఓడిపోయినా గెలిచినా కూడా ఎలా ఓడిపోయినా అనేది మీ మనసులో పెట్టుకోండి, దానివల్ల మీరు సఫర్ కాకుండా నెక్స్ట్ టైంకి నెక్స్ట్ రౌండ్కి బాగా ప్రిపేర్ కాండి అనేది వీళ్ళకు ఇచ్చే ముఖ్యమైన ప్రణాళిక సార్.
ఈ ప్లేయర్ని భవిష్యత్తులో ఇంకెంత దూరం తీసుకెళ్లాలనుకుంటున్నారు?
ఈ యొక్క దేవికకి ఆమె సామర్థ్యాలకు కొదవలేదని నేను చిన్నప్పటి నుంచి ఆమెను చూసినప్పటి నుంచి నేను అదొక భావన నాలో ఉన్నది. ఈమెకు ఇంకెక్కువగా ఎంత ప్రోత్సాహం ఇచ్చినా కూడా బాగా నేర్చుకుంటూ ఉంటుంది. ఈమెకు ఫ్యూచర్లో ఎంతవరకు అంటే ఎంత రేటెడ్ ప్లేయర్ అయినా రేపు మన ఇండియా తరపున కూడా ఆడే అంత సత్తా దేవికలో ఉన్నది. దానికోసము మేము ఎప్పుడూ ప్రాక్టీస్ చేపిస్తూ ఇంకెక్కువ కొత్తదనము, టెక్నిక్స్ ఇవన్నీ నేర్పడానికి ఈమెకు బాగా కృషి చేసి మన ఇండియా టీంలో ఆడడానికి శాయశక్తులా నేను కృషి చేస్తాను సార్.
చెస్ నేర్చుకోవాలనుకునే పిల్లలకు మీరు ఇచ్చే సలహా ఏమిటి?
ఇప్పుడు ఆ విషయానికి వస్తే పిల్లలు ఇప్పుడు ఎక్కువగా మనం అందరి పేరెంట్స్ నోట, తర్వాత టీచర్స్ నోట వచ్చే మాట ఏంటంటే అందరూ మొబైల్ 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 అనేది పిల్లలు బాగా అడిక్షన్ అవుతారు సార్. అదే ఆ మొబైల్కు వెచ్చించే టైంని మన స్కూల్ అయిపోయిన తర్వాత ఏదైనా ఒక కోచింగ్ సెంటర్కి వెళ్ళడం లేదా మాలాంటి ఎక్స్పర్ట్స్ ఆ పీటీ సార్ల దగ్గరికి వెళ్ళినా కూడా మేము చాలా చక్కగా నేర్పించి వాళ్ళ భవిష్యత్తుకు బాటలు వేయడానికి మా యొక్క కృషి వారికి ఎల్లవేళలా ఉంటుంది సార్. ఇది చెస్ అని అంటే not only game, అది ఒక మహా సంగ్రామం లాంటిది. ఎందుకంటే దాంట్లో రకరకాల వింగ్స్ ఉంటాయి. ఆ తర్వాత వాటిని ఎదుర్కోవాలి అంటే జీవితంలో ఒక జీవిత పాఠం నేర్పుతుంది మన దాంట్లో. అంటే మనము ఓడిపోగానే డిసప్పాయింట్ అవ్వడము ఇది కాకుండా మళ్ళీ రికవర్ అయ్యి నెక్స్ట్ గేమ్లో విన్ కావడానికి మనకు ఎంతో అది ధైర్యాన్ని ఇస్తుంది, పోరాడే శక్తి సామర్థ్యాలను మనకు పెంపొందిస్తుంది సార్. అది పిల్లలకి మంచి భవిష్యత్తునిచ్చే క్రీడ చెస్. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల్ని ప్రోత్సహిస్తే మాలాంటి వాళ్ళ దగ్గర శిక్షణ తీసుకొని వాళ్ళని భవిష్యత్తులో ఎక్కువగా ఆడిపించడానికి మా యొక్క కృషి ఎల్లవేళలా ఉంటుంది సార్.
చూశారుగా, సామాన్య కుటుంబం నుంచి వచ్చి ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఇంత దూరం ప్రయాణం చేసి హ్యాట్రిక్ 3 సంవత్సరాలు వరుసగా జోన్ ఇంటర్ యూనివర్సిటీలో పార్టిసిపేట్ అయ్యింది. ఈమెకి గవర్నమెంట్ ప్రభుత్వం కానీ ఈ స్పోర్ట్స్ విభాగం కానీ మరింత సహకారం అందిస్తే ఈమె ఇంకా ఉన్నత స్థాయికి ఎదుగుతుందని, వరల్డ్ చెస్లో కూడా ఆడడానికి అవకాశం ఉంది. గవర్నమెంట్ అంత సపోర్ట్ చేయాలని కోరుతూ కెమెరామెన్ అఖిల్తో మీ స్టూడియో ఇన్ఛార్జ్ అమరేందర్.
మా పేరు బోగోజు శ్రవణ్, మా మిసెస్ పేరు బోగోజు రాజశ్రీ, మా పాప పేరు బోగోజు దేవిక. మా పాపకు చిన్నతనం నుండే స్పోర్ట్స్ అంటే బాగా ఇష్టం. రంగశాయిపేట గవర్నమెంట్ హై స్కూల్లో 6వ తరగతి నుండే స్పోర్ట్స్ నుండి ప్రాక్టీస్ బాగా చేసేది. 8వ తరగతి వచ్చేసరికి చెస్సుల రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొనేది. అంతేకాకుండా కాకతీయ యూనివర్సిటీ నుండి 2023, 24, 25 3 సంవత్సరాలు సీరియల్గా సౌత్ జోన్ యూనివర్సిటీకి 3 సార్లు సెలక్షన్ అయింది. మా పాపను ప్రభుత్వం గుర్తించి ఆర్థిక సాయం అందిస్తే అంతర్జాతీయ స్థాయిలో కూడా రాణించేటట్టు మేము తప్పనిసరి మా పాపను ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాం.